ఏపీని వానలు ఇప్పట్లో వదిలేలా కనిపించడం లేదు. ఇప్పటికే రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన వరుణుడు మరోసారి దండయాత్రకు రెడీ అయ్యాడు. ఏపీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, కృష్ణా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని, ఒకటి లేదా రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. మరోవైపు గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ ఆయా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. సోమవారం కూడా శ్రీకాకుళం నుంచి ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల వరకు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, సముద్రం అల్లకల్లోలంగా మారుతుందన్నారు. ఈ నెల 11 వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు. భారీ వర్షాల కారణంగా వివిధ ప్రాజెక్టులలో గణనీయంగా వరద నీరు చేరుతుందని, లోతట్టు ప్రాంతాలు, వాగులు, వంకల సమీపంలోని నివాసిత ప్రాంతాల్లో ఓవర్ఫ్లో ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని AP disaster management organisation managing director Ronanki Kurmanath హెచ్చరిక జారీ చేశారు. అటు విజయనగరం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రేగడి మండలం సాయన్నగడ్డ వాగుకు వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. జల దిగ్బంధంలో చిక్కుకుంది రేగడి విలేజ్. పలు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అంగన్వాడీ, హైస్కూల్, పశు వైద్యశాలలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో రేగడికి రాకపోకలు బంద్ అయ్యాయి. అటు అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల వాగులు, గెడ్డలు పొంగి పొర్లుతున్నాయి. చింతపల్లి మండలం కొత్త వీధిలో కాలువ పొంగింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.